ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
పట్టణంలోని ఎస్ఆర్ గార్డెన్స్లో జరిగిన పునుగోటి సుబ్రహ్మణ్యం పదవీ విరమణ సభలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని సుబ్రహ్మణ్యంను శాలువా కప్పి సన్మానించడంతో పాటు చిరు జ్ఞాపికను అందించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి రాజా కుటుంబీకులు, మాజీ ఎమ్మెల్యే సాయికృష్ణ యాచేంద్ర, మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావుతో పాటు పలువురు ఉన్నారు.
శ్రీ సాయికృష్ణ యాచేంద్ర గారు, అదేవిధంగా ఎంఈఓ వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా బాబురావు గారు, రాంబాబు గారు, ఇంకా కృష్ణారెడ్డి గారు, మా సోదరుడు సుధీర్ రెడ్డి వైఫ్ అయినటువంటి కృష్ణారెడ్డి గారు, వేదిక నుండి ఇంకా పెద్దలకి, కింద సోదరి సోదరులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి జక్కీల మండలంలో, అదేవిధంగా వెంకటగిరి టౌన్లో, వెంకటగిరి రోడ్లో, అన్ని దగ్గర కూడా సుబ్రహ్మణ్యం గారు పనిచేసిన అన్ని అందరి దగ్గర కూడా మంచి పేరు తెచ్చుకొని పిల్లలకి చదువు చెప్పడం కాకుండా ఆ ఊళ్ళో ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మార్పు చేసే విధంగా మాటలు చెప్పి, మంచి మాటలు చెప్పి, మంచి బాటలో నడిపించినటువంటి మా మంచి మనిషి సుబ్రహ్మణ్యం గారు. ఆయన కోపం రాదు, ఏదోటి మంచి మాట చెప్పి మంచి పనులు చేస్తుంటారు కాబట్టి ఆయనకి అంతా మంచిగా జరుగుతుంది. ఇప్పుడు ఎవరున్నారు పిల్లలిద్దరూ కూడా బాగా చదువుకున్నారంటే అది ఎప్పుడు కూడా ఆయన మంచితనం ఆ పిల్లలకి పనికి వస్తుంది. ఆయన మంచి చేశారు కాబట్టి ఆయన మంచి సంతానం ఇచ్చారు, వాళ్ళు బాగా చదువుకున్నారు, మంచి గుర్తింపు కూడా తెస్తారని చెప్పడం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను కూడా చూస్తా మాట్లాడుతూ ఉంటాను వాళ్ళతోటి. వాళ్ళు ఫ్యూచర్లో మంచి డాక్టర్లు అయి మంచి పేరు తెస్తారని చెప్పడం కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సుబ్రహ్మణ్యంకి వెంకటేశ్వర స్వామి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి బాగా చూడాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.